ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి మీద, వెంకటేశ్వర స్వామితో సమానంగా చూసే భక్తులు చూసే వెంకటేశ్వర స్వామి లడ్డు మీద అసత్య ప్రచారాలు చేయటం, దాన్ని ఖండిస్తూ ఈరోజు kovur నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఆయన ప్రార్థిస్తూ ఈ తప్పుడు మనిషి చేసిన అసత్య ఆరోపణని నిగ్గుతేల్చమని కూడా ఈరోజు వెంకటేశ్వర స్వామిని కార్యకర్తలందరూ కూడా ప్రార్థించడం జరిగింది. మనం చూసాం, హిందూ సమాజాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకత చేయాలని చెప్పి ఉద్దేశంతో ఆ దేవుణ్ణే వాడుకున్న మనిషి చంద్రబాబు నాయుడు గారు. మన గతంలో చూసాం, అందరికీ దేవుడితో సమానమైన ఎన్టీ రామారావుని ఎన్నో ఆరోపణలు, అసత్య ఆరోపణలు చేసి పత్రికల్లో రాయించి ఆ రోజు ఆయన్ని ఎన్నుపోటు పొడిచి దించేసిన పరిస్థితి మనం చూసాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద కూడా హిందూ సమాజాన్ని మొత్తాన్ని వ్యతిరేకత చేయాలని చెప్పి అందరికీ భక్తిగా ఉండే తిరుపతి లడ్డు మీద ఈరోజు అసత్య ప్రచారాలు చేశారు. మనం ఒకటే చూస్తున్నాం, జూలై 6వ తేదీ 12వ తేదీ 4 ట్యాంకర్లు నెయ్యి రావటం జరిగింది తిరుమలకి. ఆ వచ్చిన తర్వాత దాన్ని జనరల్గా 3 విధాలుగా చెక్ చేస్తారు. ఆ చెక్ చేసిన దాన్ని గుజరాత్లో ఉండే డైరీ డెవలప్మెంట్ బోర్డుకి పంపించడం జరిగింది. దాంట్లో స్వచ్ఛంగా నెయ్యి లేదని చెప్పి వచ్చింది. దాన్ని వెనక్కి పంపించేసామని చెప్పి ఈవో, ఆయన వేయించిన ఈవో శ్యామలరావు గారే చెప్పడం జరిగింది. కానీ ఇదేదో జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా పోయి జంతు కళేబరాలు, జంతు నూనెలు, చేప నూనెలు ఆయన తీసుకొచ్చి కలిపినట్టుగా ఒక కట్టుకథ అల్లేసి నీ ప్రభుత్వం, నీ ఈవో, నీ టీటీడీ దేవస్థానం మొత్తం నీ చేతిలో పెట్టుకొని ఈరోజు అసత్య ప్రచారాలు చేస్తే ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితి లేదు. కానీ ఎవరికి ఇంత అభిమాన దేవుడైన వెంకటేశ్వర స్వామి మీద నువ్వు చేసిన అసత్య ప్రచారాలు ఖచ్చితంగా నీకు తిప్పి కొడతాయని కూడా తెలియజేసుకుంటున్నాం. ఇంకో విధంగా చూస్తున్నాం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో వివిధ కారణాలు చెప్పి విజయవాడలో 30 దేవస్థానాలు కూల్చిన పరిస్థితి మనం చూసాం. అదేవిధంగా పురాతనం ఎప్పటి నుంచో 17వ శతాబ్దం నుంచి ఉన్న తిరుమలలో ఉన్న 1000 కాళ్ళ మండపాన్ని కూల్చేసిన పరిస్థితి చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా కాదు, నువ్వు విజయవాడలో కూల్చిన 30 దేవస్థానాల్ని ఆడ మళ్ళీ కట్టించిన పరిస్థితి మనం చూసాం. అదేవిధంగా 2650 సుమారు దేవస్థానాల్ని కొత్తగా ఎస్సీ ఎస్టీ కాలనీలో నిర్మాణం చేసిన పరిస్థితి మనం చూసాం. అర్చకులకి 5,000 ఇస్తుంటే దాదాపు 5,600 దేవస్థానాలకి ఇప్పుడు 5,000 నుంచి 10,000 వాళ్ళకి దీపధూప నైవేద్యాల కింద మనం ఇస్తున్న పరిస్థితి మనం చూసాం. అదే అర్చక బోర్డుకి దాదాపు 47 కోట్ల రూపాయలు వాళ్ళ అభివృద్ధి కోసం ఖర్చు పెట్టిన పరిస్థితి మనం చూసాం. ఈ విధంగా హిందూ సమాజం కోసం జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడి పనిచేసి హిందువులు ఏ మతం అన్ని మతాలు సమానం అని చెప్పి ఈరోజు మనం ఆయన చేసిన పరిస్థితి మనం చూసాం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. దాదాపు 30 దేవస్థానాలు జీవనోద్ధారణ లేక మూలపడతా ఉంటే 30 దేవస్థానాల్ని జీర్ణోద్ధారణ చేసిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో మంచిగా కార్యక్రమాలు హిందూ సమాజానికి, మామూలుగా అన్ని సమాజాలకు కూడా, అన్ని మతాలకు కూడా చేసిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డిది. నువ్వు ఈ కట్టుకథలు నువ్వు ఇవన్నీ చేసినా ఏ ప్రజలు కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు. నువ్వు చేప ఆయిలు, అదేవిధంగా జంతు కొవ్వు దాంట్లో ఉందని చెప్పారు. ఆడ ఈవో గారేమో 4 ట్యాంకర్లు వెనక్కి పంపించేసామని చెప్పారు, మీరేమో అవన్నీ కలిపారని చెప్పారు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు, మన కోవూరు మాజీ మంత్రులు, కోవూరు శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారు కోరేది ఒకటే, మీరు సిబిఐ చేత దర్యాప్తు చేయించండి, లేదు సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత దీని మీద దర్యాప్తు చేయించి ఖచ్చితంగా నిగ్గు తేల్చండి. ఎవరు దీనికి కారణం కానీ అయి ఉంటే ఖచ్చితంగా వాళ్ళని శిక్షించమని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, కోవూరు నియోజకవర్గం తరఫున కోరుతా ఉన్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటాం.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకి వెళ్ళి ఆడ దేవుడికి ఈ అపరాధం చేసిన చంద్రబాబుని శిక్షించాలి అని చెప్పి కోరుకునే దానికోసం వెళ్తుంటే రకరకాల కారణాలు పెట్టి పోయేదానికి లేకుండా ఆఖరాకి దాడి చేసి హత్యా ప్రయత్నం చేసేదానికి కూడా ప్రయత్నం చేశారు. వాళ్ళకు కూటమి సమావేశం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ఏం ఇబ్బంది లేదు వచ్చేయమని చెప్తున్నారు. వచ్చిన తర్వాత అతను డిక్లరేషన్ ఇవ్వాలా? డిక్లరేషన్ ఎందుకు ఇచ్చేది? 15 సార్లు కొండెక్కాడు. ఇప్పటికైనా పాదయాత్ర చేసేటప్పుడు వెళ్ళి వెంకటేశ్వర స్వామికి దర్శనం చేసుకుని పాదయాత్ర చేసి వచ్చిన తర్వాత మళ్ళా మెట్ల మీద ఎక్కి దర్శనం చేసుకొచ్చిన నాయకుడు, అలాంటి భక్తుడు, అలాంటి ఆయన్ని వాళ్ళ నాన్నగారు 5 సార్లు పోయి పట్టు వస్త్రాలు ఇచ్చారు. అప్పుడు కనిపించలేదు వీళ్ళకి డిక్లరేషను. మనం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా 5 సార్లు వెళ్ళి పట్టు వస్త్రాలు ఇచ్చాడు బ్రహ్మోత్సవాల్లో, అప్పుడు కనిపించలేదు డిక్లరేషను. ఇప్పుడు ఎందుకంటే ఇతన్ని ఈ విధంగా ఇరికిచ్చి డిక్లరేషన్ ఇకపోతే ఈ కూటమి ప్రజలందరూ కూడా అతని మీద దాడి చేసే ప్రయత్నం, నిజంగా కూడా చాలా ప్రయత్నం చేశారు దాడి చేసేదానికి. ఇది చూసి అంటే ఇతని పనే అది, diversion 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 politics. Chandrababu Naidu ఏం చేశాడు అక్కడ? ఈ సూపర్ 6 సూపర్ 6 సూపర్ 6 అని ఒక 6లో ఒక్కటి కూడా చేయకుండా గుండ్లేరు వాగు, గుండ్లవేరు వాగు ఎప్పుడు వాగండి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో మొత్తం కొట్టేశారంట దాన్ని. అందువల్ల 100 మంది చచ్చిపోయారు, ఇప్పుడు అందరూ మునిగిపోయారు. పడవలు జగన్మోహన్ ఇప్పుడు పోండి మైపాడు బీచ్ దగ్గరికి అన్నిటికీ అబ్బులుగా వేసి ఉంటుంది, వైఎస్ఆర్ పార్టీ రంగులు వేసి ఉంటాయి పడవలన్నిటికీ. వైఎస్ఆర్ పార్టీ రంగులు వేసిన పడవలు వచ్చి డ్యామును కూల్చేదానికి ప్రయత్నం చేశాడు. నిన్న కూడా చెప్తాడు ఇతను, డ్యామును కూలుస్తారంట పడవలు గాల్లో మహాప్రవాహమైన వరదలో కొట్టుకొని వచ్చేస్తే. ఇంత దుర్మార్గుడు, ఆఖరాకి మహాప్రసాదంగా చూసే లడ్డు మీద దుర్మార్గంగా మాట్లాడొచ్చా? మనందరం అనుకుంటాం అసత్యం మాట్లాడొచ్చా? నీకు నిజంగా కూడా ఎక్కడో కొంత అనుమానం ఉండి ఉంటే, నీ ప్రభుత్వం వచ్చి 4 నెలలు దాటిపోయింది, 4 నెలల నుంచి రిజెక్ట్ అవుతా ఉన్నాయి. ఈ రిజెక్ట్ అయితే ఏం చేసావు నువ్వు? ఇప్పుడు ఆ 100 రోజా? ఇది మంచి ప్రభుత్వం 100 రోజులు. నిన్న ఒక ఆయన చెప్తున్నాడు ఎమ్మెల్యే, మనం 100 రోజులు 100 మంచి పనులు చేసామంట. 100 రోజులు జగన్మోహన్ రెడ్డిని తిట్టడమే. పోయిన గవర్నమెంట్ ప్రభుత్వం ప్రభుత్వం ప్రభుత్వాన్ని తిట్టడం తప్ప 100 రోజులు ఒక్కటి చేశాడా? మీ అందరికీ తెలుసు, ప్రెస్ వాళ్ళందరూ కూడా చెప్తున్నారు, మీరు పోయిన దగ్గరల్లా కూడా వచ్చిన ఎమ్మెల్యేలు కానీ అందరూ ఒక్క మంచి పని చేస్తున్నాడా 100 రోజుల్లో? ఒక్క పథకం ఇచ్చాడా? ఇలా ఈరోజు ఇవన్నీ అడుగుతారని జనాల్లోకి వస్తే లడ్డును డైవర్ట్ చేసి లడ్డుని గురించి చెప్పాడంటే అతను ఎంత పాపాత్ముడు. ఒకసారి వెయ్యి కాళ్ళ మండపం చేసిన తర్వాత అతను అనుభవించాడు అక్కడ అలిపేరు దగ్గర బాంబ్ బ్లాస్ట్లో. అంటే అతను ఇప్పుడే చచ్చిపోడు, చాలా పాపాలు చేస్తున్నాడు. పాపాలని మంచోడైతే గబక్కన ఎప్పుడైనా పోతాడు. ఇతను చాలా పాపాలు చేస్తున్నాడు, పాపాలన్నీ అనుభవించే పోతాడు. అంటే చాలా దగ్గరలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటారు. ఇది ఒక ప్రత్యేకమైన, ఎందుకంటే అందరికీ తెలుసో తెలియదో చెప్తున్నా, ఇక్కడి నుంచి ఎక్కడి నుంచో తయారయ్యి వెంకటేశ్వర స్వామి విగ్రహం ఒక చోట చిత్తూరు జిల్లాకి వెళ్తుంది టెంపుల్ కట్టేదానికోసం, టెంపుల్లో ప్రతిష్ఠించేదానికోసం. పోలా ఈయన మా బాబా టెంపుల్ దగ్గర యాక్సిడెంట్ అయ్యి పక్కన ఉన్న చిన్న చిన్న విగ్రహాలన్నీ నలిగిపోయి ఈ ఒక్కడే బ్రహ్మాండంగా ఉన్నాడు అక్కడ. వాళ్ళు ఓహో వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఏదో నిలవాలనుకొని ఉన్నాడని వాళ్ళు ఇక్కడే వదిలేసి వెళ్తే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఈ స్థలాన్ని కూడా మన శాసనసభ్యులు ఉన్నప్పుడు ఎమ్మెల్యే గారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈ స్థలాన్ని కూడా గ్రాంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉండేవాళ్ళు శివాజీ లక్ష్మీనగర్లో ఉన్న మన నాయకులు అందరూ వచ్చి అడిగితే ఈ స్థలాన్ని పంచాయతీ ద్వారా ఎమ్మెల్యే గారు ఇవ్వడం జరిగింది. ఇది నిజంగా కూడా చాలా పవిత్రమైన టెంపుల్. ఇక్కడ అతన్ని శిక్షించాలని కోరుకుంటున్నాం. అతని నోరు అసలు ఆ నోరు అది వదిలేయండి, ఆ నోరు.